ఎవరు ఎవరు వాళ్ళ మీడియా చేయాలన్నా దేశ నాయకుడు అంటే ఊరినే అయిపోతాడమ్మా. నాలుగు మీటింగ్లకి వెళ్తే ఇతర రాష్ట్ర మీటింగ్కి వెళ్తే దేశ నాయకుడు వెళ్ళిపోతారా? ఏం మాటలు ఈ దేశ నాయకుడు అనే మాటకి అర్థం ఏ నాలుగు మీటింగ్లు అటెండ్ అవుతాం కాదు. నీ పేరు ఎంతమందికి తెలుసు అని, నీ తెలుగు పేరు అక్కడ ఉన్న సాడే తీన్ జీరో జీరో పాయింట్ ఫైవ్ తెలుగు వాళ్ళకి తప్పితే నీ పేరు ఎవరికి తెలుసు జార్ఖండ్లో, నీ పేరు ఎవరికి తెలుసు బాంబేలో, బాంబే మాసెస్ ఇంటీరియర్కి వెళ్తే ఎవడు తెలుసు నువ్వు? ఇక్కడే ఇంటీరియర్లో ఇప్పటికే ఆంధ్రాలో వెళ్ళండి, ఛాలెంజ్ చేస్తాను. ఆంధ్రాలో ఇంటీరియర్ విలేజ్ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ ఎవడన్నా అడగండి, ఎంతమంది తెలుసు అని చెప్తారు. ముందే ఇవన్నీ సిటీలో ఫ్యాన్స్ హడావిడి చూసేసి మొత్తం ఆరు కోట్ల ఆంధ్రులకి సుపరిచితుడు, ఆంధ్రుల ఆరు కోట్ల ఆరాధ్య దైవము, ఈ పిచ్చి స్లోగన్స్, పిచ్చి మాటలు, భజన మాటలు తప్పితే ఎన్న ఆయన లోకనాయకుడు ఏంటి? లోకనాయకుడు అంటే మాటలు ఉన్నాయి, అది వేరే, అది రాష్ట్ర రాష్ట్ర విషయం. రాష్ట్రంలో చ చంద్రబాబు పవన్ కళ్యాణ్ తొక్కుట నొక్కుట ఖాయం, అది రాసి పెట్టుకోండి. ఎందుకంటే చంద్రబాబు తన కొడుకుని తన తర్వాత రెండు వేల ఎనభై తొమ్మిదిలోకి తన కొడుకుని ముఖ్యమంత్రిని చేయాలని చూస్తాడు, కానీ పవన్ కళ్యాణ్ చేస్తానికి అంగీకరించడు. తన మామని అంగీకరించడు, పవన్ కళ్యాణ్ అంగీకరిస్తాడు అంగీకరించడు. కనుక మెత్తగా కళ్ళ పెదాలతో పలకరిస్తూ కళ్ళతో వెక్కిరిస్తూ ఉంటాడు, ఆ పనులు చేస్తూ ఉంటాడు, మెచ్చుకుంటూ పైన భుజం మీద చేస్తూ వెనకాల గొయ్యి తవ్వుతాడు. అది చంద్రబాబు చేయబోయే పని. రాబోయే కాలంలో అతి త్వరలో లోకేష్ని ముందుకు తీసుకెళ్ళాలి కనుక ఈ నొక్కటం పవన్ ఇది అర్థమవుతుంది పవన్ కళ్యాణ్కి. అర్థమయ్యి ఈ చంద్రబాబు క్లచెస్ నుంచి బయటపడాలంటే గబుక్కుని మనం చెత్తబుట్టలో పడిపోతాం ఇప్పుడు ఇమీడియట్గా వస్తే కనుక అక్కడ ఇంకో బలాన్ని ఏర్పాటు చేసుకుని దో ఈ బయటపడాలి. బలం ఏర్పాటు చేసుకుని ఏ బలం కావాలి? స్టేట్ బీజేపీకి అంత బలం లేదు. సో నేషనల్ బీజేపీకి వెళ్ళిపోయి నేషనల్ బీజేపీ కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ వాళ్ళ యొక్క గుడ్ బుక్స్లోకి వెళ్ళి వాళ్ళ కోసం నిన్నటిదాకా నేను క్రిస్టియన్ని బ్యాప్టిజం పుచ్చుకున్నాను నోటితోటి నేను సనాతని అని చెప్పి వాళ్ళని ఏదో మెప్పించాలని ప్రయత్నపడుతున్నాడు. మెప్పించేస్తే వాళ్ళ గుడ్ బుక్స్లోకి వెళ్తే రేపు చంద్రబాబు చీపమ్మన్నా చంద్రబాబుతో చెడినా నెక్స్ట్ బీజేపీకి వేరే నాయకులు లేడు. బీజేపీకి పాప వాళ్ళు ఆల్రెడీ కోల్పోయారు, ఇండివిజువల్ లేదు, వ్యక్తిత్వమే లేదు. బీజేపీ వాళ్ళు ఆంధ్రాలో లేదు. బీజేపీ వాళ్ళు ఆంధ్రాలో ఉన్నది బా బాబు భజన పార్టీ. పురంధేశ్వరి వచ్చినాక పుణ్యమాని బాబు భజన పార్టీ తప్పితే బీజేపీ లేదు, బీబీపీ ఉందంతే. సో వాళ్ళకేంటి, వాళ్ళకి వేరే గతి లేదు. సో ఏదో ఒక మొహం కావాలి, పవన్ కళ్యాణ్ పెట్టుకుని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా వాళ్ళు వెళ్తారు రెండు వేల ఇరవై తొమ్మిది. సో కమ్యూనిస్టులు చంద్రబాబు ఒకటి కూటమి, వీళ్ళు ఒకటమి, జగన్ ఒక కూటమి, శుభ్రంగా వీళ్ళు మళ్ళీ జగన్ని అధికారంలో తీ తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. అంత తప్పితే ఈ పవన్ దే రాష్ట్ర నాయకుడు కానీ ఏమీ లేదు. నిన్నగాక మొన్న ఉప ముఖ్యమంత్రిగా ఉండి లా అండ్ ఆర్డర్ తప్పు జరుగుతుంది, అందరూ మమ్మల్ని జనాలు తిడుతున్నారని, లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలో ఉందో తెలియదు నీకు. లా అండ్ ఆర్డర్ సీఎం చేతిలో ఉంది, చంద్రబాబు చేతిలో. చంద్రబాబుని అడుగు, చంద్రబాబు అడిగే దమ్ము లేక ఆ అమ్మాయిని తిడతావేంటి?
అమ్మాయిని తిడతారు, అమ్మాయిని వార్నింగ్ ఇస్తావేంటి, ఎస్పీలకు వార్నింగ్ ఇస్తావేంటి అంటే నువ్వు నీ పార్టీ అధికారంలో ఉంది, కూర్చుని మాట్లాడుకుని సీఎంతో మాట్లాడి ఏమిటి ఇలా జరుగుతుంది, ప్రజలు తిడుతున్నారు మనల్ని, అసహ్యంగా ఉంది ఏంటన్నా మా మాట్లాడుకో. లేదా పబ్లిక్గా పెద్ద ఈయన సుతపూసలాగా అంటే ఏంటి ఇక్కడ రాజకీయం ఏంటి? ఇక్కడ రాజకీయం తెలుగుదేశం పార్టీ భ్రష్టు పట్టిపోతుంది, తెలుగుదేశం మినిస్టర్లు భ్రష్టు పట్టిపోతున్నారు, ప్రభుత్వం అసహ్యంగా ఉంది, నేను అసహ్యమైన ప్రభుత్వంలో నేను భాగస్వామిని కాదు, నేను నిలదీస్తున్నాను, నేను నిలబెట్టి అడుగుతున్నాను అని first step to come out. అక్కడ నుంచి బయటికి రావడానికి, ఆ చంద్రబాబు గుప్పిటి నుంచి బయటికి రావడానికి మొదటి అడుగు. ఇంకా రాబోతారు, రాబోయే కాలంలో ఇంకా చాలా అడుగులు ఉంటాయి. ఇద్దరికిద్దరు చెడిపోయే రోజు చెడిపో తప్పని పరిస్థితి, తప్పని పరిస్థితి. చెడిపోవటం అంటే ఇప్పుడు జగన్ పవన్కి తప్పదు, చంద్రబాబు క్రచెస్ నుంచి పిడికిల నుంచి బయటికి రావాలి.